ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిలో ఓటమి భయం స్పష్టంగా కనిపిస్తుందని, అందుకే ఆయన ప్రతిపక్ష నేత నారా చంద్రబాబు నాయుడు ఆరోపణలు చేస్తున్నారని, అలాగే ఓట్ల కోసమే జగన్మోహన్ రెడ్డి ఈరోజు కేసీఆర్ని కలిశారంటూ కూడా సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశారు cpi నేత నారాయణ గారు. ఈ అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు జగదేవ్ గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, జగన్మోహన్ రెడ్డిలో ఓటమి భయం స్పష్టంగా కనపడుతుంది, అందుకే ఆయన చంద్రబాబు మీద ఆరోపణలు చేస్తున్నారని, అలాగే ఓట్ల కోసం, అలాగే రానున్న ఎన్నికల్లో సాయం కోసం మాత్రమే జగన్మోహన్ రెడ్డి కేసీఆర్ని కలిశారంటూ కూడా వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేశారు నారాయణ గారు. ఏంటి సార్ ఆయన వ్యాఖ్యల వెనక ఆయన ఉద్దేశం ఏంటి అంటే ఏం చెప్తారు?
అంటే ఆయన చేసిన వ్యాఖ్యలే కాదండి, చాలామంది విశ్లేషకుల అభిప్రాయం కూడా అదే. ఎందుకంటే నిన్నటి సభలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు అదే స్టేట్మెంట్ ఇవ్వడం కూడా జరిగింది. అంటే కేవలం నన్ను ఓడించడానికే తెలుగుదేశం వాళ్ళు ఆఖరికి నా కుటుంబంలో కూడా చిచ్చు రేపుతున్నారు, నా కుటుంబంలో కూడా నన్ను విడదీయాలని చూస్తున్నారు, తల్లిని చెల్లిని కూడా రాజకీయం రంగు పులుపుతున్నారు అన్నట్టుగా ఆయన నిన్న వ్యాఖ్యలు చేశారు.
ఓకే, అంటే మొదటిసారి ఆయన గొంతులో భయం మనం చూస్తున్నామా అంటే ఏం చెప్తారు?
ఆయన అన్నిటికీ ఒకటే ఎక్స్ప్రెషన్ ఇస్తారు కాబట్టి మనం భయం కాదని మనం చెప్పలేం. ఎందుకంటే చాలామంది ట్రోల్స్ కూడా వచ్చాయి. పరామర్శకు వెళ్ళినప్పుడు కూడా ఆయన ఒకేలాగా ఎక్స్ప్రెషన్ పెడతారన్నట్టు కూడా కొన్ని ట్రోల్స్ చూసాము. అది ఆయన
పార్థివదేహం దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా ఆయన నవ్వుతూ ఉన్నట్లుగా,
వ్యక్తిగత బాడీ లాంగ్వేజ్, అది మనం దాన్ని మనం విమర్శించడానికి లేదు. కానీ బట్ దాని మీద చాలా ట్రోల్స్ వచ్చాయి. మీరు అక్కడ ట్రైన్ యాక్సిడెంట్ అయినప్పుడు కూడా విజయనగరం జిల్లాలో వైజాగ్ దగ్గర ట్రైన్ యాక్సిడెంట్ అయినప్పుడు అప్పుడు కూడా వాళ్ళని
బాధితులను పరామర్శించడానికి వెళ్ళినప్పుడు
ఒకే రకమైన ఎక్స్ప్రెషన్ ఇచ్చారని కూడా అంటారు. అలాంటప్పుడు మనం భయమా లేదా అని చెప్పలేం. మాత్రం భయం అయితే స్టార్ట్ అయింది. ఎందుకంటే ఒకవైపు సొంత పార్టీ నాయకులే రోజు రోజుకి ఒక్కొక్కరుగా రాజీనామాలు చేస్తున్నారు, పార్టీ సభ్యత్వాన్ని కూడా రాజీనామా చేస్తున్నారు. ఇట్లాంటి నేపథ్యంలో సొంత చెల్లి తల్లి కూడా ఆయనకి దూరంగా ఉండబోతున్నారు. కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు చెల్లి. సో ఆవిడ పీసీసీ చీఫ్గా వస్తే ఖచ్చితంగా ఆవిడ జనాల్లోకి ఎలా వెళ్తారు? ఆవిడ ఐడెంటిటీ ఏంటి? డాటర్ ఆఫ్ రాజశేఖర్ రెడ్డి కదా. ఈయన కూడా ఎలా వెళ్ళారు ఐడెంటిటీ? రాజశేఖర రెడ్డి తనయుడుగానే వెళ్ళారు ఈయన జనాల్లోకి. ఫస్ట్ రాజశేఖర రెడ్డి గారి పేరు చెప్తూ ఆయన పేరు, ఆయన చనిపోయినప్పుడు ఎవరెవరైతే చనిపోయారో దాని సానుభూతిని గెయిన్ చేస్తూ ఓదార్పు యాత్ర పేరుతో కదా మొదట స్టార్ట్ అయ్యింది ఆయన ప్రభంజనం. ఆ తర్వాత అది కాంగ్రెస్కి నచ్చలేదు, వద్దన్నారు, ఈయన బయటకు వచ్చేసారు, పార్టీ పెట్టారు. ఆ స్టోరీ అంతా మనకు తెలుసు. అయితే ఇప్పుడు ఈ ఓటమి భయం ఎంత క్లియర్గా కనిపిస్తుందంటే, నారాయణ గారు చెప్పింది చాలామంది మిత్రులు, కొంతమంది విశ్లేషకులు కూడా అదే అభిప్రాయం వ్యక్తం చేశారు. ఎట్లా అంటే ఇప్పుడు తెలంగాణ ఎన్నికల టైంలో కూడా తెలంగాణ brs అలాగే ycp రెండు లోపాయకారంగా పొత్తులు ఉన్నాయి. అందుకే ycp మంత్రులు brs పార్టీకి సంబంధించిన మంత్రులు ఎన్ని మాట్లాడినా ఎన్ని విమర్శలు చేసినా ఏమీ అనలేదు. ఆంధ్ర చెమ్మ చీకట్లు అన్నా ఏమనలేదు, ఆంధ్ర ఒడిదుడుకుల రోడ్డు సింగిల్ రోడ్డు అన్నా ఏమనలేదు, ఆంధ్ర హైదరాబాద్ మరో అమరావతి అయిపోతుంది నాశనం అయిపోతుందన్నా ఏమనలేదు. అంటే అక్కడే క్లియర్ కట్ ఇద్దరికీ లోపాయకారంగా ఉందని. బట్ అప్పుడు సోషల్ మీడియాలో కూడా కొంత వైరల్ అయిన అంశం ఏంటంటే అక్కడ brs కాంగ్రెస్ రాకూడదు, brs వస్తేనే బెటరు, మళ్ళీ ఆయనకి ఆస్తులు అన్నీ ఇక్కడే ఉన్నాయి, ఆయన కేసులు సంబంధించి హీరింగ్ కూడా ఇక్కడ హైదరాబాదే వస్తారు కాబట్టి కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉంటే ఆయన సేఫ్ జోన్లో ఉంటాడు కాబట్టి కేసీఆర్ గారిని కేవలం ఆయన గెలిపించడానికే ఈయన ఇవన్నీ తతంగాలు నడిపిస్తున్నారు అన్నట్టు కూడా కొంతమంది చెప్పారు. దానికి నిదర్శనంగానే నాగార్జున సాగర్ దగ్గర చిన్న హైడ్రామా నడిచింది ఎలక్షన్ పోలింగ్ ముందు రోజు.
కేసీఆర్ని గెలిపించే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి చేశారని, అందులో భాగంగానే ఆ రోజు పోలింగ్ డే రోజు నాగార్జున సాగర్ మీద
అక్కడ ఒకవైపు ఆంధ్ర పోలీసులు, ఒకవైపు తెలంగాణ పోలీసులు ఫుల్గా
పోలీసులతో ఒక డ్రామా నడిపించారు కావాలంటూ కూడా నారాయణ చెప్తున్నారు. అలాగే అసలు అంటే భారతీయ జనతా పార్టీ పొత్తు పేరుతో చంద్రబాబును బెదిరించేటువంటి ప్రయత్నం చేస్తుందని, ఒకవేళ కనుక కేంద్రాన్ని ప్రశ్నించే ప్రయత్నం ఎవరన్నా చేస్తుంటే వారిని 17A పేరుతో భయాందోళనకు గురి చేస్తున్నారు, బెదిరింపులకు పాల్పడుతున్నారంటూ కూడా నారాయణ గారు కొన్ని వ్యాఖ్యలు చేశారు. వాటిని ఎలా చూడొచ్చు సార్?
వాస్తవం అయ్యుండొచ్చండి. ఎందుకంటే ఇక్కడ బీజేపీ కూడా తెలంగాణలో గెలుస్తుంది, రెండో స్థానంలో ఉంది, నెక్స్ట్ బీఆర్ఎస్కి మంచి పోటీ ఇస్తుంది అనుకున్న బీజేపీ కూడా కాంగ్రెస్ ముందుకు వచ్చింది, బీజేపీ అనూహ్యంగా వెనక్కి వెళ్ళిపోయింది దానికి కూడా కొంతమంది విశ్లేషకులు చెప్పిన అభిప్రాయం ఏంటంటే కవితా గురు విషయం, కవిత మీద కూడా ఇటువంటిదే, కల్వకుంట్ల కవిత గారి మీద కూడా ఇటువంటి అస్త్రాన్ని బీజేపీ ప్రయోగించింది. బట్ అక్కడ కేసీఆర్ గారు లొంగిపోయారు. లొంగిపోయిన తర్వాత లోపాయకారంగా సయోధ్య ఏర్పడింది కాబట్టి కవితని అరెస్ట్ చేయలేదు, ఆవిడ్ని అరెస్ట్ చేయలేదు కాబట్టి రెండు కలిసే పనిచేశాయి. దానికి కిషన్ రెడ్డి లాంటి వాళ్ళు కూడా కొంతమంది తోడ్పాటునిచ్చారు. బట్ బండి సంజయ్ గారు ఉంటే ఇంకోలా ఉండేదని చాలామంది విశ్లేషకులు కూడా అనలైజ్ చేసి చెప్పడం జరిగింది. సో ఇప్పుడు మీ నారాయణ గారు అన్న అంశం చూస్తుంటే అక్కడ కవిత గారి విషయంలో ఏదైతే మీరు అంటున్నారు 17A లాంటి యాక్ట్లు ఏవో ఊరికే బెదిరింపులు, కొన్ని రకాల దాన్ని ఏమంటారు బ్లాక్మెయిలింగ్ టైప్లో రాజకీయాలుగా నడిచింది కాబట్టే అక్కడ brs బీజేపీ లోపాయకారంగా ఒకటిగా పనిచేశాయి. ఇప్పుడు కూడా మళ్ళీ tdp తో అలా పొత్తు పెట్టుకోవడానికే ఆంధ్రాలోన ఆల్రెడీ janasena తెలంగాణలో ఒప్పుకుంది కాబట్టి జనసేనకు ప్రాబ్లం లేదు. బట్ tdp అక్కడ ప్రభంజనం బాగా వస్తుంది కాబట్టి ఆంధ్రాలో tdp తో కూడా కలిసి వెళ్తే మళ్ళీ వాళ్ళు సౌత్లో కొంచెం ఆంధ్రాలో ఎస్పెషల్లీ సౌత్లో వాళ్ళు పాగా వేయడానికి ఉంటుంది, వాళ్ళకి ఎంతో కొంత మెజార్టీ వస్తుందనే ఉద్దేశంలో బీజేపీ ఉంది. సో అందుకోసం వాళ్ళు అస్త్రశస్త్రాలు ఏవైనా వాడతారు. అక్కడ కవిత గారి మీద అప్లై చేసింది కూడా ఇక్కడ చంద్రబాబు గారి మీద అప్లై చేయాలని చూస్తున్నట్టు కూడా చాలామంది అభిప్రాయంలో నేను కూడా అభిప్రాయపడుతున్నాను. అంటే అది ఎంతవరకు వాస్తవం నాకు తెలియదు కానీ బట్ అదే విషయాన్ని నారాయణ గారు లాంటి సీనియర్లకు ప్రముఖులు కాబట్టి వాళ్ళు ఇంకా క్లియర్ కట్గా ఓపెన్గా చెప్తారు ధైర్యంగా. మేబీ అయి ఉండొచ్చు. ఇప్పుడు ఈవెన్ కేసీఆర్ గారు గెలుపు కోసం ఇటు జగన్ గారు ప్రయత్నించారు, అటు బీజేపీ కూడా ప్రయత్నించింది అన్నట్టు కూడా చాలామంది చెప్పారు. అది ఇప్పుడు ఈరోజు కలవడం అన్నీ చూస్తుంటే వాస్తవమే అనిపిస్తోంది. ఎంత ఒంట్లో బాగాలేనప్పుడు కూడా అరగంట సేపు భేటీ అయ్యారంటే ఖచ్చితంగా రాజకీయ ఉద్దండులు కలిసినప్పుడు ఖచ్చితంగా రాజకీయం గురించే మాట్లాడుకుంటారు కాబట్టి ఆంధ్ర రాజకీయాలు, తెలంగాణ రాజకీయాల గురించి అన్నిటి కూడా చర్చించి ఉంటుంది. పర్టికులర్గా షర్మిలా గారు ఇట్లా కాంగ్రెస్లో చేరిపోవడం ఆ అంశం మీద కూడా ఒక టాపిక్ వచ్చే ఉంటుంది. అందుకే ఇప్పుడు నుంచే జగన్మోహన్ రెడ్డి గారు ఏం స్టార్ట్ చేశారంటే, మీ బిడ్డడు ఒక్కడే, మీ బిడ్డడు ఒక్కడే వెళ్తున్నాడు, అక్కడ అందరూ గుంపులు గుంపులుగా వస్తున్నారు, నన్ను అందరూ కలిసి నన్ను అన్యాయం చేయాలని చూస్తున్నారన్న సానుభూతి గెయిన్ చేయడానికి ఇప్పుడు నుంచి ఆయన స్టార్ట్ చేశాడు. నిన్న సభలో చూస్తే కుటుంబంలోనే కలహాలు రేపుతున్నారు, నన్ను ఒంటరి వాడిని అయిపోయాను, వాళ్ళందరూ కలిసి నా మీదకి మూకుమ్మడి దాడి చేయాలనుకుంటున్నారు అన్నట్టుగానే మాట్లాడారు ఆయన కదా. సో ఇవన్నీ కూడా కొంతమందికి అర్థం కాకపోవచ్చేమో కానీ నారాయణ గారు లాంటి మేధావులకి క్లియర్గా అర్థమవుతుంది. అక్కడ అర్థమైంది, అదే చెప్పాడు ఆయన ఓపెన్గా. ఖచ్చితంగా వీళ్ళు బీజేపీ కూడా మళ్ళీ ఆంధ్రాలో కలవాలని, tdp janasena సయోధ్య ఉన్న అలయన్స్తో పొత్తు పెట్టుకుంటే మాకు ఒక ఫెచ్చింగ్ ఉంటుందనే ఉద్దేశంతో చంద్రబాబును కూడా బ్లాక్మెయిల్ చేస్తున్నారు అన్నట్టు కూడా, అంటే బ్లాక్మెయిల్ ఇన్ the sense ఎట్లాంటి 70 లాంటి కేసులు పెట్టి ఏదో ఒప్పిద్దామనే ఉద్దేశంలో ఉన్నట్టు కూడా ఉంది. ఎందుకంటే ఆయన ఒప్పించిన ఎలా ఒప్పుకుంటారండి? చంద్రబాబు గారు అరెస్ట్ అయిన తర్వాత దేశవ్యాప్తంగా పార్టీలకు అతీతంగా అందరు నాయకులు, సీనియర్ నాయకులు మాట్లాడారే, బీజేపీ నుంచి ఒక్కడైనా మాట్లాడారా? కనీసం తర్వాత brs నాయకులైనా కొంతమంది మాట్లాడారేమో, మల్లారెడ్డి లాంటి వ్యక్తులు కూడా. బట్ అప్పటికి బీజేపీలు ఒక్కరు కూడా మాట్లాడలేదే కదా. మరి అంత కక్షగా అంత బిల్డప్ ఇచ్చి సెంట్రల్లో మాదే అధికారం కాబట్టి మేము ఏం చేసినా చెల్లుతుంది అనే దీంట్లో బీజేపీ ఉంటే tdp ఎందుకు కలుస్తుంది? tdp కి ఆల్రెడీ ఫుల్ స్వింగ్ వచ్చేసింది. చంద్రబాబు గారు అరెస్ట్ తర్వాత సమీకరణాలు పూర్తిగా మారిపోయాయి. tdp ఒక్కసారిగా ఆ శ్రేణులన్నీ కూడా యాక్టివేట్ అయిపోయి వాళ్ళ గ్రాఫ్ కూడా మారింది. pawan kalyan కూడా యాడ్ అవ్వడంతో pawan kalyan గారు కూడా ప్రభుత్వ వ్యతిరేక ఓటు చేల్చనంటున్నారు కాబట్టి pawan kalyan గారు కూడా యాడ్ అయిన తర్వాత మరి కాస్త పెరిగింది ఆ గ్రాఫ్. సో ఇప్పుడు tdp ఖచ్చితంగా గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది. సో అందుకు
అంటే బలవంతంగానైనా సరే భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్లో tdp janasena పొత్తులో భాగం అవ్వాలనే ప్రయత్నం చేస్తుందనేది ఒక వార్త.
అది నారాయణ గారు అదే అన్నారు. అది వార్త వాస్తవం. అది ఇప్పుడు కాదు, చంద్రబాబు గారు అరెస్ట్ అవ్వక ముందు నుంచి కూడా ఉంది వార్త. కాకపోతే కొన్ని సర్వేలు, కొన్ని ఇంటర్నల్గా ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఇచ్చిన ప్రకారం, ఎవరు వాళ్ళకు సొంత టీం ఉంటుంది కదా, వాళ్ళకి వచ్చిన రిపోర్ట్ ప్రకారం బీజేపీ కానీ tdp janasena అలయన్స్తో కలిస్తే ఓటింగ్ పర్సంటేజ్ 1 or 2% తగ్గే అవకాశం ఉందంట. ఎందుకంటే ఆంధ్ర ప్రజలకి కాంగ్రెస్తో పాటు బీజేపీ కూడా అన్యాయం చేసింది. అన్యాయం చేసినప్పుడు అది మర్చిపోలేదు కదా. పోనీ వాళ్ళేదో కాంగ్రెస్ వాళ్ళు తెలంగాణ ఇచ్చి అట్లా చేశారు, పోనీ వీలైన స్పెషల్ ప్యాకేజీలో స్పెషల్ స్టేటస్ ఏమైనా ప్రకటించారా? లేదుగా. తాత్సారం చేస్తూ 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 నాంచుతూ ఏమీ పట్టించుకోకుండా ఉన్నారు. ఒక్క ప్రాజెక్ట్ లేదు. ఈవెన్ శాంక్షన్ అయిన రైల్వే ప్రాజెక్ట్ కూడా కనీసం దానికి దిక్కు దేవానే లేదు. సో అలాంటి సందర్భాల్లో బీజేపీ కలిస్తే, tdp తో బీజేపీ కలిస్తే ఖచ్చితంగా ఓటింగ్ పర్సంటేజ్ తగ్గుతుంది.
ఓకే జగదేవ్ గారు, thank you so much.
Thank you.